Akkineni Nageswararao గారు తెలుగు సినిమాకు మొదటి సూపర్ హీరో. టాలీవుడ్ కి blockbusters, silver jubilee movies పరిచయం చేసిన లెజెండరీ హీరో. తన నటనతో తెలుగు కళామ తల్లి ముద్దుబిడ్డ అయిన మహానటుడు. ఆయన చూసినన్ని హిట్ మూవీస్, వంద రోజుల చిత్రాలు దేశంలో ఇంకే హీరో చవి చూడలేదు. మన తెలుగులో అత్యధిక ఇండస్ట్రీ హిట్ చిత్రాలున్న హీరో కూడా ఆయనే. ఈ రికార్డుని మెగాస్టార్ చిరంజీవి గారితో కలిసి సమంగా పంచుకుంటున్నారు ఏఎన్ఆర్. సువర్ణ సుందరి లాంటి మూవీస్ మీద కొంత కాంట్రవర్సీ ఉంది, కానీ మిగతా ఏడు సినిమాలు అందరూ ఒప్పుకునేవే. అందుకే ఏఎన్ఆర్ గారికి అఫీషియల్ గా సెవెన్ ఇండస్ట్రీ హిట్స్ ఉన్నాయి. అవి మామూలుగా ఆడలేదు. బాక్సాఫీస్ కి పూనకాలు తెప్పించిన, మన తెలుగు సినిమా స్థాయిని పెంచిన హిట్స్ అవేంటో వాటి సెంటర్స్, వసూళ్లు, రికార్డ్స్ చూద్దామా? నెంబర్ వన్ బాలరాజు. తెలుగు సినిమాకి బ్లాక్ బస్టర్ అనే పదం రుచి చూపించిన మూవీ బాలరాజు. దీంతోనే ఏఎన్ఆర్ గారు సూపర్ స్టార్ గా మారిపోయారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో పది లక్షల గ్రాస్ వసూలు చేసి సెన్సేషన్ క్రియేట్ చేసిన ఈ మూవీ పదకొండు కేంద్రాల్లో వంద రోజులు, రెండు కేంద్రాల్లో నూట డెబ్బై ఐదు రోజులు ఆడింది. లేట్ రిలీజ్లతో కలుపుకుని దాదాపు ముప్పై కేంద్రాల్లో వంద రోజులు ఆడింది బాలరాజు. జనాలకు సినిమా అంటే అమితాసక్తి పెంచిన మూవీ ఇది. నెంబర్ టూ కీలుగుర్రం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో రిలీజ్ అయిన కీలుగుర్రం బాలరాజుని మించి సెన్సేషన్ సృష్టించింది. పన్నెండు కేంద్రాల్లో వంద రోజులు ఆడిన ఈ మూవీ పదిహేను లక్షలు వసూలు చేసింది. తమిళ్లోకి డబ్బింగ్ అయిన ఫస్ట్ తెలుగు మూవీ ఇది. ఏఎన్ఆర్ గారి స్టార్డమ్ ని ఇంకా పెంచిన మూవీ కీలుగుర్రం. నెంబర్ త్రీ దేవదాసు. టాలీవుడ్ లో ever green cult classic, A N R గారిని ఇండియాలోనే బెస్ట్ యాక్టర్ గా చేసిన మూవీ పంతొమ్మిది వందల యాభై మూడులో రిలీజ్ అయిన దేవదాసు. పదమూడు కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శించబడ్డ ఈ సినిమా ముప్పై లక్షల గ్రాస్ వసూలు చేసి ట్రెండ్ సెట్టర్ గా, టాలీవుడ్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ గా నిలిచింది. నెంబర్ ఫోర్ రోజులు మారాయి. పల్లెటూరు నేపథ్యంలో రూపొంది పంతొమ్మిది వందల యాభై ఐదులో రిలీజ్ అయిన మూవీ రోజులు మారాయి. దీని దెబ్బకు బాక్సాఫీస్ కలెక్షన్స్ మారిపోయాయి. ఫస్ట్ టైం ఇరవై కేంద్రాల్లో డైరెక్ట్ గా శతదినోత్సవం జరుపుకున్న మూవీ ఇది. అలానే మూడు కేంద్రాల్లో నూట డెబ్బై ఐదు రోజులాడి నలభై లక్షల గ్రాస్ వసూలు చేసింది రోజులు మారాయి. ఏఎన్ఆర్ గారిని సాంఘిక హీరోగా తిరుగు లేకుండా చేసింది ఈ మూవీ. నెంబర్ ఫైవ్ మాయాబజార్. తెలుగు వారికి అత్యంత ఇష్టమైన మూవీ. ఇప్పటికీ టాలీవుడ్ లో నంబర్ వన్ మూవీ మాయాబజార్. యాభై లక్షల గ్రాస్ వసూలు చేసిన మొదటి తెలుగు చిత్రం ఇది. సిఎన్ఎన్ ఐబిఎన్ వారి సర్వేలో మాయాబజార్ ఇండియాలోనే నంబర్ వన్ చిత్రంగా నిలిచింది. పదిహేను కేంద్రాల్లో డైరెక్ట్ గా వంద రోజులు, ఇంకో పదిహేను కేంద్రాల్లో షిఫ్టింగ్లతో వంద రోజులు ప్రదర్శించబడింది మాయాబజార్.
Number six Dasara Bullodu. A N R గారి బాక్స్ ఆఫీస్ స్టామినా చూపిన చిత్రం, కమర్షియల్ మూవీస్ ని కొత్త పంధా తొక్కించిన చిత్రం దసరా బుల్లోడు. కోటిన్నర గ్రాస్ వసూలు చేసి లవకుశ మూవీ రికార్డ్ ని బద్దలు కొట్టి న్యూ ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో రిలీజ్ అయిన దసరా బుల్లోడు. ఇరవై రెండు డైరెక్ట్ ప్లస్ పదకొండు షిఫ్టింగ్లతో ముప్పై మూడు కేంద్రాల్లో వంద రోజులు ఆడింది ఈ మూవీ. Number seven Premabhishekam. A N R గారి లాస్ట్ ఇండస్ట్రీ హిట్. ఈ సినిమా గురించి ఏం చెప్పాలి? దీని కలెక్షన్స్, రన్నింగ్, సెంటర్స్ రికార్డ్స్ అన్నీ ఒక చరిత్రే. ఇరవై తొమ్మిది కేంద్రాల్లో వంద రోజులాడిన ప్రేమాభిషేకం కరెక్ట్ గా ఎన్ని సెంటర్లలో నూట డెబ్బై ఐదు, రెండు వందలు, మూడు వందల అరవై ఐదు రోజులు ఆడిందో లెక్కలేదు. నాలుగున్నర కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసి సౌత్ ఇండియన్ టాప్ హిట్ గా నిలిచింది ఈ మూవీ. నటరత్న ఎన్టీఆర్ గారు తెలుగు సినిమాకు తిరుగులేని హీరో. ఆయన సృష్టించిన రికార్డులు, బాక్సాఫీస్ పై ఆయన సినిమాల ప్రభావం మరుపురానిది. కమర్షియల్ మూవీస్ కి కొత్త లెక్కలు నేర్పిన ఎన్టీఆర్ గారి కెరీర్ లో ఎన్నో బ్లాక్ బస్టర్ మూవీస్, దిమ్మ తిరిగే ఇండస్ట్రీ హిట్స్. అసలు ఇండస్ట్రీ హిట్ అనే పదానికి సరైన నిర్వచనం చెప్పిన హీరో ఆయన. ఒక్కో ఇండస్ట్రీ హిట్ ఒక్కో బాక్సాఫీస్ డైనమైట్. ఆయన క్రేజ్ ని, స్టార్డమ్ ని ఇండస్ట్రీ హిట్స్ తో కొలవలేం. కానీ అసలు ఆయన ఖాతాలో ఎన్ని ఇండస్ట్రీ హిట్స్ ఉన్నాయి, వాటి ప్రభావం ఎంత అనేది అందరికీ ఆసక్తికరంగా ఉంటుంది. అందుకే ఎన్టీఆర్ గారి ఇండస్ట్రీ హిట్స్ గురించి ఓ లుక్కేద్దాం. ఇందులో ఎటువంటి కాంట్రవర్సీకి చోటు లేకుండా నిఖార్స్ అయిన ఇండస్ట్రీ హిట్స్ అండ్ అందరూ ఒప్పుకునే వాటి గురించే చెప్తున్నాం. ఎన్టీఆర్ గారి కెరీర్ లో మొత్తం ఐదు ఇండస్ట్రీ హిట్స్ ఉన్నాయి. నెంబర్ వన్ పాతాళ భైరవి. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో రిలీజ్ అయిన పాతాళ భైరవి ఎన్టీఆర్ గారికి అతిపెద్ద బ్రేక్. ఆయన్ని సూపర్ స్టార్ గా నిలబెట్టిన మూవీ. బాక్సాఫీస్ వద్ద అతిపెద్ద కుదుపు పాతాళ భైరవి. లేట్ రిలీజ్లతో కలిపి మొత్తం ఇరవై ఎనిమిది కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శించబడిన ఈ చిత్రం అఫీషియల్ గా ఇరవై ఐదు లక్షల గ్రాస్ వసూలు చేసి సంచలనం రేపింది. జానపద చిత్రాల్లో ట్రెండ్ సెట్టర్ అయిన ఈ మూవీ మద్రాసులో తెలుగు, తమిళ్ రెండు వర్షన్స్ వంద రోజులు ప్రదర్శించబడ్డం ఇప్పటికీ unbeatable record. Number two Mayabazar. పంతొమ్మిది వందల యాభై ఏడులో రిలీజ్ అయిన మాయాబజార్ మన తెలుగు సినిమాకే గర్వకారణం. ఇలాంటి మూవీ ఇప్పటికీ ఎప్పటికీ రూపొందలేదు. అప్పటికి హై బడ్జెట్ తో నిర్మించిన మాయాబజార్ ఎన్టీఆర్ గారిని ఇంకో లెవెల్లో కూర్చోబెట్టింది. కృష్ణుడు అంటే ఎన్టీఆర్ అనేలా చేసింది. యాభై లక్షల గ్రాస్ వసూలు చేసి పదిహేను కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శించబడ్డ ఈ చిత్రం సిఎన్ఎన్ ఐబిఎన్ వారి ఒక సర్వేలో ఇండియాలోనే నెంబర్ వన్ మూవీగా నిలిచింది.
Number three Lavakusa. పంతొమ్మిది వందల అరవై మూడులో రిలీజ్ అయిన లవకుశ ప్రభంజనం ఇప్పటికీ మళ్ళీ ఏ మూవీ రీక్రియేట్ చేయలేకపోయింది. ఎన్టీఆర్ గారిని తిరుగులేని నెంబర్ వన్ స్టార్ గా నిలబెట్టి అభిమానుల మనసులో దేవుడిగా చోటు సంపాదించి పెట్టిన లవకుశ ఇరవై ఆరు కేంద్రాల్లో యాభై రోజులు, వంద రోజులు, పద్నాలుగు కేంద్రాల్లో నూట డెబ్బై ఐదు రోజులు, రిపీట్ రన్ లో కూడా నూట డెబ్బై ఐదు రోజులు ప్రదర్శించబడి టాలీవుడ్ లోనే అతిపెద్ద ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. కోటి రూపాయలు వసూలు చేసిన మొదటి తెలుగు సినిమా, ఎనిమిది సంవత్సరాల పాటు చెక్కు చెదరకుండా ఉన్న ఇండస్ట్రీ హిట్ ఇది. అప్పటి ఆంధ్రప్రదేశ్ జనాలంతా చూసిన ఏకైక మూవీ ఇది. నెంబర్ ఫోర్ అడవి రాముడు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో రిలీజ్ అయిన అడవి రాముడు కమర్షియల్ మూవీస్ కి కొత్త లెక్కలు నేర్పింది. కోటి రూపాయలు వసూలు చేస్తే పెద్ద హిట్ మూవీ అనుకుంటున్న టైంలో ఏకంగా మూడు కోట్లు వసూలు చేసి షాక్ కి గురి చేసింది. తెలుగు షోలేగా చెప్పబడ్డ ఈ మూవీ ఫస్ట్ టైం ముప్పై కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శించబడింది. ఈ మూవీ తర్వాత ఎన్టీఆర్ బాక్స్ ఆఫీస్ దూకుడుకు ఎదురే లేకుండా పోయింది. నెంబర్ ఫైవ్ శ్రీమద్విరాట్ బ్రహ్మంగారి చరిత్ర. చాలా మందికి ఈ మూవీ సంచలనాలు తెలియవు. స్లాబ్ సిస్టమ్ తర్వాత ఫస్ట్ టైం నలభై ఐదు కేంద్రాల్లో యాభై రోజులు, పదకొండు కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శించబడి దాదాపు ఐదు కోట్లకు పైగా గ్రాస్ కలెక్ట్ చేసి సెన్సేషన్ సృష్టించింది. వంద కేంద్రాలకు పైగా రిలీజ్ అయిన బ్రహ్మంగారి చరిత్ర మొదటి వారం కోటి రూపాయల గ్రాస్ వసూలు చేసిన మొదటి మూవీ. ఎన్టీఆర్ గారు రాజకీయాల్లో ఫుల్ బిజీగా ఉండి ఈ మూవీ రన్ గురించి పట్టించుకోలేదు. కానీ అసలు లెక్కలు బయటకు వస్తే ఇది అతిపెద్ద ఇండస్ట్రీ హిట్ అవుతుంది. ఇవన్నీ ఎన్టీఆర్ గారి five industry hits.
Tollywood super star Ghattamaneni Krishna గారి top ten movies. Number one Goodachari one one six, two Pandanti Kapuram, three Devudu Chesina Manushulu, four Kurukshetram, five Alluri Sitaramaraju, six Ooriki Monagadu, seven Eenadu, eight Agni Pariksha, nine Mosagallaku Mosagadu, ten Simhasanam. Thank Shobhan Babu గారి టాప్ టెన్ మూవీస్. ఆంధ్రుల అందగాడి కోసం ఒక్క లైక్. నంబర్ వన్ మల్లె పువ్వు, రెండు జీవన జ్యోతి, మూడు గోరింటాకు, నాలుగు చెల్లెలి కాపురం, ఐదు జీవన తరంగాలు, ఆరు మంచి మనుషులు, ఏడు సోగ్గాడు, ఎనిమిది సంపూర్ణ రామాయణం, తొమ్మిది దేవత, పది ఏవండి ఆవిడొచ్చింది. Thank.
Krishnamraju top ten movies list. Trishulam, Amaradeepam, Bhakta Kannappa, Tandra Paparayudu, Seetharamulu, Bobbili Brahmanna, Palnati Paurusham, Bebbuli.
Katakatala Rudrayya, Rangoon Rowdy, Bava Bavamaridi, Krishnaveni, Babulugadi Debba.